Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము క్రీస్తులో బలవంతులై ఉండుడి. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. ఏలయనగా మనము అపవాది తంత్రములను ఎరుగని వారము కాదు. వాడు మనలను కృంగదీయడానికి, బలహీనపరచడానికి మనపై మానసిక, ఆర్థిక, శారీరక పరమైన దాడులు చేస్తూ మనము క్రీస్తులో ముందుకు సాగకుండా బలహీనపరుస్తుండగా, మనము అపవాది తంత్రములను ఎదిరించుటకు మనకు ఈ లోక సంబంధమైన ఆర్థిక బలము, శారీరక సైనిక బలము కాదు, కాని ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులముగా ఉండాలి. ఆయనలో ఆనందించుట ద్వారాను, ఎదురు చూచుట ద్వారాను మనం బలం పొందుకుంటాము. ఏలయనగా మన పోరాటము శరీర సంబంధమైనది కాదు గనుక మనము దేవుడు అనుగ్రహించు బలము ద్వారానే అపవాదిని ఎదిరించగలము. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ శక్తిని బలాన్ని మాకు ప్రసాదించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.